హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు వేసి రాగి రొట్టె చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక 2 కప్స్ వచ్చేసి రాగి పిండి తీసుకోవాలి. దానిలో ఒక గుప్పెడు మునగాకు వేసుకోవాలి. ఈ విధంగా మునగాకు వేసుకున్న తరువాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు తీసుకుని ఒక 2-3 స్పూన్స్ నానబెట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా శనగపప్పు వేసుకోవడం వల్ల రాగి రొట్టె టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జీలకర్ర, తర్వాత అల్లం వెల్లుల్లి వేసిన క్లిప్ మిస్ అయ్యింది ఫ్రెండ్స్. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తరువాత ఈ విధంగా కలుపుకోవాలి. ముందుగా అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా కలుపుకోవాలి. రాగి ముద్ద వచ్చేసి ఈ విధంగా కలుపుకున్న ముద్దని ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తరువాత ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత మనం కలిపి పెట్టుకున్న రాగి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంతింత ముద్ద తీసుకొని ఈ విధంగా కాటన్ క్లాత్ పైన వేసి ఈ విధంగా రొట్టెలా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా రొట్టెలా తయారు చేసుకోవాలి. చేతికి ఏమైనా అతుక్కునేలా ఉంటే చిన్న ఆయిల్ అప్లై చేస్తూ ఈ విధంగా రొట్టెలా వేసుకోవాలి. ఈ విధంగా పరుచుకోవాలి. ఈ విధంగా పరుచుకొని తరువాత ప్యాన్పై ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్పై వేసుకున్నాక కొంచెం ఆయిల్ సైడ్స్ ఇలా వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తరువాత సెకండ్ అంటే తరువాత రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా రివర్స్ చేస్తూ ఈ విధంగా కాల్చుకోవాలి. ఇంకొక 1 మినిట్ కాల్చుకోవాలి. ఫైనల్లీ రాగి రొట్టె తయారైపోయింది. ఈ విధంగా రాగి రొట్టె చేసుకోవాలి.
ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ తయారు చేసుకోవాలి friends. Small request friends, video చూస్తున్న వాళ్ళకి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి simple and easy recipes, healthy recipes ఛానల్లో చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు టైం ఉన్నప్పుడు చూడండి. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్లీ తయారైపోయి రాగి రొట్టె. ఇదే విధంగా తినొచ్చు, లేకపోతే చట్నీగా టమాటా చట్నీతో కాంబినేషన్ చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. డైరెక్ట్గా తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి.